ఈరోజు భారతదేశంలో అనేక పీఠాలు ఉన్నాయి, అనేక మత సంస్థలు ఉన్నాయి. వీళ్ళపైన ఎవరిపైన లేనటువంటి ప్రాపగండా ఎందుకు సాయిబాబా పైన జరుగుతుంది? సాయిబాబా పైన దుష్ప్రచారం చేస్తే అది ఎక్కువ మంది చూస్తారు. సాయిబాబా షిరిడి సాయిబాబా మందిరంలో డబ్బులన్నీ కూడా ముస్లిం లెక్క పెట్టుకొని దోసుకుపోతున్నారు అని చెప్పి ఆందోళనతో మనమే 100 మందికి ఫార్వర్డ్ చేస్తాం. దాన్ని నిజమైనటువంటి భక్తులు జిజ్ఞాసులు ఏం చేయాలంటే ఆ వీడియోను క్లియర్గా చూడాలి. మీరు వీడియో చూశారు కదా అందరూ, సంచితోట కూడా డబ్బులు గుమ్మరిస్తూ ఉంటారు. ఇప్పుడు మళ్ళీ మీ దగ్గర ఉంటే చూడండి, ఆ సంచి పైన కింద బంగ్లాదేశ్ అని రాసి ఉంటుంది. బంగ్లాదేశ్ సంచి షిరిడీకి ఎందుకు వస్తుంది అంటే మనము సోషల్ మీడియాను చూడడము తప్పు కాదు, దాన్ని ఫాలో అవ్వడము తప్పు కాదు, దాన్ని సమగ్రంగా మనం అర్థం చేసుకోవడంలో మనం విఫలమవుతున్నాం. ఉత్తరప్రదేశ్లో ఆచార్య గౌతమ్ ఋషి అని చెప్పి ఒక సాధు సంతుకు సంబంధించినటువంటి సాంప్రదాయంలో ఉన్నటువంటి వారు, గొప్ప విద్యావేత్త. గత 5 సంవత్సరాలుగా సాయిబాబా పైన వస్తున్నటువంటి, ఆయన ఏం తెలియదు, సాయిబాబా ఏం తెలియదు ఆయనకు, సాయిబాబా తత్వం తెలియదు, ఏ రోజు షిరిడీకి పోలేదు, ఏ రోజు సచ్చరిత్ర చదవలేదు. ఏం చేశాడు? సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు కదా, ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ పెట్టినటువంటి పోస్టులన్నింటినీ సమగ్రంగా రాసుకున్నాడు. రాసుకొని ఇదేదో మన హిందుత్వానికి చాలా ప్రమాదకరము, అసలు సాయిబాబా అసలు రంగు నేను బయట పెట్టకపోతే హిందుత్వంలో ఉన్నటువంటి నా ప్రజలందరూ చాలా మోసానికి లోనవుతారు, ఇది చాలా భ్రష్టమైనటువంటిది అని చెప్పి ఒక పుస్తకం రాశారు తెలుసా ఆయనే 2022లో. ఆ పుస్తకం ఏమిటంటే శ్రీ సాయిబాబా అసత్య చరిత్ర. సత్య చరిత్ర ప్లేస్లో, సచ్చరిత్ర ప్లేస్లో శ్రీ సాయిబాబా అసత్య చరిత్ర అనే పుస్తకం రాశాడు. ఈ పుస్తకాన్ని చదివినటువంటి ఉత్తరప్రదేశ్ సంబంధించినటువంటి ఒక సాయి భక్తుడు వెళ్ళి కూర్చొని, నా సొంత ఫ్లైట్ ఖర్చులతోటి నిన్ను షిరిడీకి తీసుకెళ్తా, నువ్వు రాసినటువంటిది అవాస్తవమైతే నువ్వు క్షమాపణలు వేయాలన్నాడు. తీసుకొచ్చాడు. 4 హారతులు బుక్ చేసి చూపించాడు, అభిషేకానికి నిలబెట్టాడు, అక్కడ ఉన్నటువంటి శని గణపతి అన్ని ఆలయాలను చూపెట్టాడు, హనుమాన్ ఆలయాన్ని చూపెట్టాడు, శ్రీరామనవమి ఎట్లా జరుగుతుందో ముందర కూర్చోబెట్టుకుని సచ్చరిత్ర చదివి వినిపించాడు. మొన్న సుదర్శన్ ఛానల్లో క్షమాపణ చెప్పి ఆ పుస్తకాన్ని విరమించుకుంటున్నా అని చెప్పారు.